ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డల కోసం ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, అదృష్టం అంటే ఇదే, మళ్ళీ మళ్ళీ రాదు తల్లి, వెంటనే విను. ఇది విన్న వెంటనే నీ దురదృష్టమంతా తొలగిపోయి నీకు అదృష్ట తలుపులు తెరుచుకుంటాయని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, నీ జీవితమంతా కష్టాలతో బాధలతో పూర్తిగా నిండిపోయింది కదా. వాటి వలన నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నో రోజులైపోయింది. నేను చెప్పింది నిజమేనా తల్లి? వాటన్నింటినీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఇక నీలో నాకు నచ్చే విషయం ఏంటో తెలుసా? ఇన్ని రోజులు ఇన్ని నెలలు నువ్వు కష్టాలు పడ్డా కానీ నువ్వు మాత్రం న్యాయం వైపే నిలబడ్డావు. ఎప్పుడూ కూడా తప్పు మార్గంలో నడవలేదు. కాబట్టి నిజాయితీగా ఉన్న నా బిడ్డకి అదృష్టం ఇవ్వడానికి స్వయంగా నేనే వచ్చాను తల్లి. నా బిడ్డలో ఉండవలసిన లక్షణాలన్నీ నీలో ఉన్నాయి. కాబట్టి నువ్వు నా భక్తునిగా మారి శ్రద్ధా సబూరితో ఉండగలుగుతున్నావు బిడ్డ. నీకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ నా బాబా నాకు సాయం చేస్తారు అని నన్నే నమ్మావు కదా. ఆ నమ్మకాన్ని నేను ఈరోజు నిలబెట్టుకుంటాను. దిగులు పడకు తల్లి, నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని నేను అందిస్తానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా జరిగిపోయిన దాని గురించి అస్సలు ఆలోచించకు. రేపటి గురించి కూడా ఆలోచించకు బిడ్డ. ఇప్పుడేమి జరుగుతుందో ఆలోచించు. నీ రోజుని ఆనందంగా ప్రారంభించు. తప్పకుండా నీకు ఆ రోజంతా మంచే జరుగుతుంది తల్లి. నువ్వు తలపెట్టిన ప్రతి దానిలో నీకు విజయం లభిస్తుంది.
జీవితం అనేది చాలా చిన్నది. ఈ క్షణం ఆనందంగా ఉండు. గడిచిన కాలం మళ్ళీ తిరిగి రాదమ్మా. కాబట్టి ప్రతి క్షణం ఆనందంగా ఆహ్లాదంగా ఉండటం నేర్చుకో. కానీ నువ్వు అలా కాకుండా గతాన్ని తలుచుకుంటూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఇప్పుడు బాధని అనుభవిస్తూ ఉన్నావు. అలా నువ్వు బాధపడుతూ ఉంటే నేను నీకు ప్రతిరోజు చెప్పే మాటలకి విలువ ఉంటుందా చెప్పు? నీ సాయిని కనుక నమ్మితే ఆనందంగా ప్రశాంతంగా ఉండమ్మా. నీ దగ్గర నుంచి నీ తండ్రి కోరుకునేది ఇదే. నువ్వు కోరింది నేను నీకిస్తాను. ఇక నీ జీవితంలో కష్టాలు లేకుండా చేస్తాను. నువ్వు పట్టిందల్లా బంగారంగా మారుస్తాను తల్లి. నువ్వు మొదలుపెట్టే ఏ పనిలో అయినా సరే విజయం నీ వెనక వచ్చేలా చేస్తాను. ఇలా ఇన్ని వాగ్దానాలు నీకు ఇస్తున్నాను కదా. ఇక నీ సాయి మీద నమ్మకంతో ఒక్కసారి సంతోషంగా మనస్ఫూర్తిగా నవ్వు తల్లి. ఆనందంగా ఉంటానని నాకు మాట ఇవ్వు. ఈ క్షణం నువ్వు నా సందేశాన్ని వింటూ నవ్వుతున్నావంటే మాత్రం నువ్వు నన్ను నమ్మావు అని నేను అర్థం చేసుకుంటాను. ఇక నీ జీవితం అంతా ఆనందంగా ఉండేలా చేస్తాను. ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. అన్ని అదృష్టాలు నీ జీవితంలో అడుగుపెట్టేలా నేను ఆశీర్వదిస్తున్నాను. ఇక దేని గురించి నువ్వు ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. నీ తండ్రికి మాటిచ్చావు బిడ్డ, సంతోషంగా ఉంటానని. ఒక్కసారి అలవాటు చేసుకో. జీవితంలో ఆ సంతోషం నిన్ను వీడిపోకుండా నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా ఎంత చక్కటి సందేశాన్ని అయితే పంచుకున్నారంటే, బాబాగారు తన బిడ్డలకు ఒకటే చెబుతూ ఉన్నారు, మీరు సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఈ రోజు నుంచి సంతోషంగా ఉండండి. ఆ సంతోషం మిమ్మల్ని వీడిపోకుండా నేను చూసుకుంటానని బాబాగారు తన బిడ్డలందరికీ మాటిస్తూ ఉన్నారండి. మరి బాబా గారిని ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నారో, ఆ దైవమే మా సర్వస్వం అని అనుకుంటూ ఉన్నారు, ఆ తండ్రిని మనం ఎప్పుడూ మనలో నిలుపుకొని పూజించుకుంటూ ఉన్నారు, ఆ ప్రతి బిడ్డకి ఈరోజు బాబాగారు చెప్పేది ఒక్కటే, నన్ను గనక మీరు నమ్మితే ఈ క్షణం నుంచి మీరు ఆనందంగా ఉండండి, మీ కష్టాలన్నీ వదిలేయండి. మీరు కనుక ఈ సమయంలో మీ మొహంలో చిరునవ్వు వస్తూ ఉందంటే, మీ మనసు ఆనందంతో పొంగిపోతుందంటే, ఈ తండ్రిని మీరు మనస్ఫూర్తిగా నమ్మారని నేను అర్థం చేసుకుంటానని బాబాగారు తన బిడ్డలకి చెప్తూ ఉన్నారు. మరి ఎంతమంది బాబాగారి మాటలని నమ్మి ఈ రోజు నుంచి సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తారో వారికి ఆ సంతోషం శాశ్వతంగా ఉంటుందండి. ఇది బాబాగారి వాక్కు. ఆ సాయి సత్యవాక్కు ఎప్పుడూ పొల్లుపోదండి. బాబాగారికి తన బిడ్డలంటే ఎంతో ప్రాణం. అందులోనూ మంచి మార్గాన్నే ఎంచుకుని మంచి దారిలోనే నడిచే బిడ్డల కోసం ఎంత దూరమైనా నడిచొచ్చేస్తారండి బాబాగారు. అందుకే ఫ్రెండ్స్, పొరపాటును కూడా ఎంత కష్టం వచ్చినా తప్పుడు మార్గాన్ని ఎంచుకోవద్దు. తప్పుడు దారిలో వెళ్ళాలనే ఆలోచన మీ దరిదాపుల్లో కూడా రానివ్వద్దు. ఎంత కష్టమైనా సరే మంచి దారిలోనే నడవండి, మంచిగానే ఆలోచించండి. బాబా గారిపై పూర్తి విశ్వాసంతో ఈరోజు నేను కష్టపడొచ్చు, రేపు తప్పకుండా నాకు ఆనందం వస్తుంది అనే ఆ నమ్మకాన్ని దృఢంగా ఉంచుకోండి. తప్పకుండా మీరు ఏదనుకుంటారో అది సాధించి తీరుతారండి. బాబాగారి బిడ్డలకు సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. మనోధైర్యాన్ని పెంచుకోండి. ఎవ్వరి గురించి ఆలోచించవద్దు, దేని గురించి ఆలోచించవద్దు. ఎవ్వరికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా మీకు లేదు. ఎవరైతే మీ మంచి కోరుకుంటారో వాళ్ళకి మాత్రమే మీరు భయపడాలి, ఆ బాబాగారికి భయపడాలి. అంతేకాని మిమ్మల్ని కావాలని కిందకి లాగాలని మీ మీద దుష్ప్రచారం చేసే వాళ్ళ మాటలను అస్సలు పట్టించుకోవద్దు. వారు మీ కాళ్ళ గోటికి కూడా సరిపోరు. వాళ్ళందరి సంగతి బాబాగారు చూసుకుంటారు. మీ పని మీరు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండటం నేర్చుకోండి. ఆనందంగా ముందుకు సాగండి. బాబాగారి ఆశీస్సులు అలాంటి బిడ్డలపై ఎప్పుడూ ఉంటాయండి. పూర్తి విశ్వాసంతో ఉండండి, శ్రద్ధా సబూరితో ఉండండి. మీరు ఎలాంటి జీవితాన్నైతే కోరుకున్నారో అంతకు 100 రెట్లు సంతోషాన్ని బాబాగారు మీకు అందిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.